అరే ఆపండి రాయ్, నేను దిగిపోతాను రాయ్, నాకు భయం వేసేస్తుంది రాయ్, ఆపండి రాయ్. Hello guys, welcome back our channel Telugodu muchattlu. ఈ రోజు ముచ్చట ఏంటంటే అబుదాబిలో ఉన్న గాయతి అనే ఏరియాకి అయితే వచ్చాము. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంటాయంట, అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది. అయితే ఒకసారి అయితే చూసేద్దాము. ఈ గార్డెన్ చూడగల మాకు చాలా అయితే హ్యాపీ అనిపించింది. ఎందుకు అనుకుంటున్నారా? ఇప్పుడు దాకా అయితే మేము స్లమ్లో అయితే ఉన్నాము. అదేంటి స్లమ్లో ఉన్నారు అనుకుంటున్నారా? మాకు ఇచ్చిన రూమ్లు అలాంటివండి అబుదాబిలో. నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఈ వీడియోనైతే ఈ చెట్టు వచ్చేసి అయితే రేంగే చెట్టు. మీలో ఎంతమంది తెలుసు? తెలిస్తే కామెంట్ చేసండి. దీనికి చూడండి చిన్న కాయలు అయితే కాసాయి, పెద్దవైతే బాగున్ను తిందును, చాలా రోజులు అయిపోయింది. ఆ ఎదురుగా కనబడుతున్న బిల్డింగ్ ఏంటంటే అబుదాబి సెంట్రల్ బ్యాంక్. ఇక్కడ చాలా మంది వర్కర్స్ కి ఇదే బ్యాంక్ అకౌంట్ అయితే ఇస్తున్నారు. మీరు కూడా ఈ అకౌంట్ వాడుతున్నారా? ఇక్కడైతే షాపులు చూశారు కదా, సేమ్ మన ఇండియాలో ఉన్నట్టే ఉన్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్ అయితే కొనుక్కున్నాము. ఇక్కడ వాటర్ అయితే ఎవరు ఫ్రీగా ఎవరు, ఎక్కడైనా సరే డబ్బులు పెట్టి కొనుక్కోవాల్సిందే. ఇక్కడ ఫుడ్ కోర్ట్లు కూడా చాలా అయితే ఉన్నాయి. ఈవినింగ్ వైబ్ అయితే చాలా అయితే చాలా బాగుంటదట. నేనైతే మార్నింగ్ రావడం వల్ల అయితే మిస్ అయిపోయాను. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి చెట్టుకి అయితే ఇలా స్కానర్ అయితే పెట్టారు. అది ఎందుకు అనుకుంటున్నారా? ఈ చెట్టు ఎప్పుడు ఎప్పుడైతే నాటారు, ఇప్పుడు దీనికి ఎన్ని ఇయర్స్, ఈ చెట్టుని ఎవరు టచ్ చేయకూడదు, టచ్ చేస్తే ఎంత ఫైన్, ప్రతిదీ ఆ స్కాన్ చేస్తే ఆ స్కానర్లో ఉంటదన్నమాట. ఆకలేస్తుందని ఆల్రబియా రెస్టారెంట్కి అయితే వచ్చేసాం. బిర్యానీ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. బిర్యానీ అయితే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగుంది. దీని రేటు కూడా నేను కనుక్కోలేదు, రేట్ ఎంత అయితే మనకు తెలియదు. నేను నిజంగా అయితే బుర్ర పాడైపోయింది. రేట్ ఎంతైనా పర్లేదు, దీనికైతే ఇచ్చేయచ్చు. బిర్యానీ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా వాళ్ళు అయితే బిల్లు కట్టడానికి వెళ్ళారు. బిల్లు వచ్చి నలభై నాలుగు ధరమ్స్ అయింది. సబ్స్క్రైబ్.